దీనికి నీకు అరవై సంవత్సరములు ఇస్తాను అని అనగా, అమ్మో అరవై ఏళ్ళు నేను చాకిరీ చేయలేను స్వామి, నాకు ఇరవై ఏళ్ళు చాలు అని అంటుంది. సరే తదాస్తు అని అంటాడు. ఆ తరువాత దేవుడు మనిషిని సృష్టించి, నువ్వు భూమి మీదికి పో, నీకు ఇష్టం వచ్చినట్లు ఆనందంగా బ్రతుకు, తిను, తాగు, శృంగారం చెయ్యి, ఏ పని అయినా నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో, దీనికి నీకు ఇరవై సంవత్సరములు ఆయుష్ ఇస్తాను అని అనగా, ఇరవై ఏళ్ళేనా, ఇది చాలా తక్కువ స్వామి, నాకు ఆవు వద్దనుకున్న అరవై ఏళ్ళు, కోతి వద్దనుకున్న పది ఏళ్ళు, కుక్క వద్దనుకున్న పది ఏళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా నాకే ఇవ్వండి అని అనగా దేవుడు నవ్వుకొని, సరే మీ ఇష్టం, కానీ మీరు మొదటి ఇరవై సంవత్సరములు ఆడుకుంటూ సరదాగా గడుపుతారు, తరువాత నలభై సంవత్సరములు ఆవులాగా గొడ్డి చాకిరీ చేసి కుటుంబం కోసం కష్టపడతారు, ఆ తరువాత పది ఏళ్ళు ముసలవాడిలాగా అయి కోతిలాగా మనవళ్ళు మనవరాలని ఆడిపిస్తారు, మిగిలిన పది ఏళ్ళు ఒక కుక్కలాగా వచ్చిపోయే వాళ్ళ మీద అరుస్తూ గుణుగుతూ ఉంటారు అని తదాస్తు అని.